లభ్యత సాధారణ పరిస్థితులలో ఉంటుందో ఆ సాధారణ పరిస్థితుల్లో ఉన్నటువంటి జీవుల లోపల యూరియా అనేటువంటిది మనకి విసర్జక పదార్థంగా ఉంటుంది. NH2 C double bond O NH2 అనేటువంటిది యూరియా యొక్క formula. NH2 C double bond O NH2. So ఇది యూరియా యొక్క ఫార్ములా. ఎప్పుడైతే నీటి లభ్యత సాధారణంగా ఉంటుందో అప్పుడు మనకి యూరియా అనేటువంటి విసర్జక పదార్థంగా ఉంటుంది. ఆ జీవిని మనము యూరియోటెలిక్ జీవిగా పేర్కొనడం జరుగుతుంది. మరి ఆ యూరియోటెలిక్ జీవులకి ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు కనుక చూసినట్లయితే వానపాము అండ్ లీడా వర్గానికి చెందినటువంటి వానపాము, నత్త, రొయ్య, మృదులాస్థి చేపలు, అదేవిధంగా కప్ప, క్షీరదాలు. ఈ రకమైన జీవుల లోపల, కప్ప లోపల, మృదులాస్థి చేపల లోపల, రొయ్య లోపల, నత్త లోపల, అదేవిధంగా వానపాము లోపల మనకి విసర్జక పదార్థం అనేటువంటిది యూరియా ఉంటుంది. అందుకే ఈ జీవులను యూరియోటెలిక్ జీవులుగా పేర్కొనడం అనేటువంటి జరుగుతుంది.